మరి సాధారణమైనటువంటి కుటుంబంలో పుట్టి ఒక ఉద్యోగిగా మన ములుగు ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఉద్యోగ వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ మరి దానికి మానవత్వాన్ని జోడిస్తే ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి మహిళామూర్తి, చెల్లెలు, అక్కలు అందరికీ కూడా తోడుగా ఉండే తస్లీమ లాంటి వారు సృష్టించినటువంటి ప్రభంజనం ఇవాళ దాదాపుగా 4-5 వేల మంది మహిళల్ని ఇక్కడ తీసుకురావడానికి తను చేసినటువంటి కృషి దాదాపుగా ఈ ప్రాంతంలో ఉన్నప్పటి నుంచి ఉద్యోగము, ఇటు కష్టాలలో ఉన్నటువంటి వారి కన్నీళ్లను తుడవడము, మరి మరో తస్లీమా అని పేరు సాధించినటువంటి తస్లీమా గారికి ప్రత్యేక శుభాభివందనాలు, వందనాలు. మహిళా శక్తి ఏందో ఈరోజు నిరూపించడం జరిగింది. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గతంలో డిఎల్ఆర్ గార్డెన్ లో పెడితే మరి అంతకంటే ఎక్కువ మంది వస్తే ఎక్కడ ఎక్కడ అని ఆలోచించి ఇక్కడ పెడుతుంటే నేను అనుకున్నా, నేను మొన్న ఇది ఎవరిదో పార్టీ బహిరంగ సభ కావచ్చు అనుకున్నా. కాదు కాదు, మన మహిళలది మహిళా శక్తి ఏంటిదో ఇక్కడ చూపించబోతున్నామని మరి ఇంత అద్భుతంగా నిర్వహించడానికి స్ఫూర్తిగా సర్వర్ చారిటేబుల్ ట్రస్ట్ అధినేతగా మరి చైర్పర్సన్ గా బాధ్యత తీసుకొని వేదిక మీద ఎంతో మంది మహిళా మూర్తులను చాలా గొప్ప గొప్ప వాళ్ళు కూడా, తులసి గారు అనేక వ్యాఖ్యలు ఎప్పుడు కూడా మంచి చెడు ఏంటిదో ఒక రాజకీయ నేతగానే మరి మాట్లాడుతుంది, సామాజిక కార్యకర్తగా ఉంటూ ఒక గొప్ప విశ్లేషకురాలుగా పనిచేస్తుంది పూర్ణ గారు గాని, అదే విధంగా ఇటు ఇంకా వేదిక మీద చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నీరజ నిహారిక సంఘ సేవకురాలు, అదే విధంగా ప్రొఫెసర్ కాకతీయ యూనివర్సిటీ నుంచి మరి రాజకీయ నాయకురాలుగా ఎంపీపీ గారు, అదే విధంగా కోఆప్షన్ మెంబర్ వలియాబి గారు, మరి ఆశ సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షురాలు నీల గారు, ఇంకా అంగన్వాడీకి సంబంధించి అందరు కూడా ఇక్కడికి వచ్చే మా అక్కలు చెల్లెలు అందరూ కూడా వచ్చారు. మాకు తోడుగా ఉండడానికి మా సోదరులు, మా మీడియా మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ ఒకటే తెలియజేయదలుచుకున్నా, మహిళలు అంటే చిన్న చూపు, మహిళలు అంటే తక్కువ అనేటువంటి భావం పోగొట్టాల్సిన అవసరం ఈ సమాజం మీద ఎంతైనా ఉంది. ఒకప్పుడు మరి మహిళలదే రాజ్యం. మనం అంత దూరం ఎందుకు, రాణి రుద్రమాదేవి మరి 800 ఏళ్ల నాటి చరిత్ర, ఆనాడు కాకతీయులకు వ్యతిరేకంగా పోరాడి మరణించినటువంటి సమ్మక్క సారలమ్మ ఇవాళ మనం పూజించేటువంటి దేవుళ్ళు, వాళ్ళ యొక్క శక్తి ఏందో ఆ రోజే 800 ఏళ్ల క్రితమే నిరూపించినటువంటి మహిళా మూర్తులు ఈ రోజు మనకు ఆదర్శంగా ఉన్నారు. అభివృద్ధి పేరుతోటి రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం లేదా మగవాళ్ళ పెత్తనం పెరగడం అనేది కూడా బాగా అయిపోయింది. కాబట్టి మహిళలు తలుసుకుంటే ఉద్యోగాలు చేయగలుగుతారు, పారబట్టగలుగుతారు, మరి గొడ్డలు పట్టగలుగుతారు, గన్ బట్టి పోరాటం చేయగలుగుతారు, గన్ బట్టి రక్షణ చేయగలుగుతారు, అదే విధంగా కెమెరా బట్టి గొప్ప గొప్ప ఫోటోలను తీయగలుగుతారు, ప్రతి కష్టాన్ని ఎదుర్కోగలుగుతారు. ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా అతి చిన్న వయసులో ఎక్కినటువంటి మరి మాలావత్ పూర్ణ కూడా చిన్న ఆడపిల్ల అయినా కూడా మరి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కి ఈ రోజు ఎంతో ఎత్తుకెదిగినటువంటి చిన్నారి మన ముందే ఉంది. కాబట్టి పిల్లల్ని పెంచేటప్పుడు ఎవరు కూడా నువ్వు ఆడా నువ్వు మొగ అని కాకుండా ఇద్దరు సమానమే. ఇద్దరికి పెట్టే తిండిలో కూడా తేడా చూపించొద్దు. కొడుకు అయితే ఒక ముక్క ఎక్కువ వేస్తారు, ఆడపిల్ల అయితే నువ్వేం కాదులే బిడ్డ సర్దుకో అంటారు. కొడుకు అయితేనేమో ప్రైవేట్ స్కూల్లో పంపుతారు, ఆడకూతురు అయితేనేమో గవర్నమెంట్ స్కూల్ పంపమంటారు. కొడుకు అయితేనేమో ఇంకా వాళ్ళు ఏ తప్పు చేసినా భుజం తడతారు, ఆడపిల్ల సంతోషంగా నవ్వుతా కూడా ఎందుకే నవ్వుతున్నావు అంటారు. ఇట్లాంటి వివక్షతలు అనేది వద్దు. ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళ ఉన్నా మీరందరూ కూడా ఉన్నారు. మీరు లేకుంటే ఇల్లు గడవదు. మీరు 4 రూపాయలు సంపాదించకుంటే ఆ రోజు మరి ఆ కుటుంబానికి చేయూత ఉండదు. కాబట్టి మనల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో తగ్గించుకోకూడదు. మేమందరం కూడా మరి సాధారణమైనటువంటి చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. అవకాశం ఇస్తే ఆకాశమే హద్దుగా ఎదగడానికి ఎంతో మంది మరి ఇక్కడ సాక్ష్యాలుగా మన ముందు నిలిచిపోయినరు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అక్కలు చెల్లెలు అందరూ కూడా ఒక మంచి హృదయంతో ఒకరినొకరు గౌరవిస్తూ ఒకరి కోసం ఒకరు అనే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చిన్నగా మొదలైనటువంటి సర్వ ట్రస్ట్ ద్వారా మహిళా కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ ఈరోజు వేల మందిని ఇక్కడికి తీసుకురావడానికి కారణం మరి తస్లీమా గారు. ఈరోజు ఇంతమంది మహిళలతో ఒక సంఘం లాగా తసి సంఘం పెడితే, నేను మొన్ననే ఒక రుద్రమాదేవి సంఘాన్ని చూసిన, 22,000 మంది మహిళలు ఒక పొదుపు సంఘంగా ఏర్పడి 100 కోట్లతోటి వాళ్ళ టర్నోవర్ నడుస్తుంది. కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒకరికొకరు తోడుగా ఉండి ఒక 4 రూపాయలు జమేసుకొని మరి అదొక పెద్ద సంఘంగా, పెద్ద పొదుపు సంఘంగా లేదా పెద్ద మహిళా శక్తిగా ఉంటే నాకు ఎవరు లేరు అనేటువంటి భావం నుంచి నాకు ఇంత పెద్ద సొసైటీ ఉంది, ఇంత పెద్ద సమాజం ఉంది అనేటువంటి ధైర్యం కూడా వస్తుంది. కాబట్టి దయచేసి పొద్దున్న నుంచి కూడా మీరు ఇక్కడ అందరు ఉన్నారు. మీ యొక్క కష్టాలు కన్నీళ్లు తుడవడం కోసం ఒకరికొకరం తోడై ఈరోజు రాజకీయ వేదిక కాదు కానీ 12వ తారీఖు నాడు కూడా 1,00,000 మంది మహిళలతోటి మరి హైదరాబాద్ లో పెరేడ్ గ్రౌండ్ లో మన మహిళా సంక్షేమ శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళా పొదుపు సంఘాలందరికీ కూడా వాళ్ళ ఇళ్లలో కూర్చొని 4 రూపాయలు సంపాదించుకునేటువంటి ఉపాధి మార్గాలను కల్పించడం కోసం కొత్త స్కీమ్స్ ను కూడా 12వ తారీఖు నాడు ప్రారంభించబోతున్నాం. మీరందరూ కూడా ఆ యొక్క సభకు రావాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మహిళలు ఆర్థికంగా శక్తివంతులు అయితే ఖచ్చితంగా మన చేతిలో కొంత అధికారం ఉంటది. మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, ఏ రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి, దేనికి పెట్టకూడదు అనేటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే శక్తి మనకు వస్తుంది. కాబట్టి ప్రతి మహిళ.